ఏ ఎలుక, ఏ ఏనుగు,
చెప్పు, అవేంటో చెప్పు.
ఐ ఐదు, ఓ ఒంటె, ఓ ఓడ, ఔ ఔషధము, అంతఃపురము,
గుడ్ జాబ్ నిక్కీ.
అ అమ్మ,
నచ్చాయా? నచ్చాయా?
ఆ ఆవు,
వెరీ గుడ్. చూడు, వెరీ గుడ్.
ఇ ఇల్లు.
Hi, hello, namaste. Welcome back to our channel Mani tho Masthi and welcome back to one more video. So ఈ వీడియో వచ్చేసి మేము వినాయక చవితికి ఇంటికి వెళ్తున్నప్పుడు షూట్ చేసిన వీడియో అనమాట. సో నాకు తెలిసి లేట్గానే పోస్ట్ చేస్తున్నాను, నాకు లాంగ్ వీడియోస్ అంతా అవ్వట్లేదు. సో చాలా అనుకున్నాను ఇంటికి వెళ్ళే ముందు అట్లీస్ట్ ఈ వీడియో అన్నా అప్లోడ్ చేసేద్దాం అని చెప్పని, బట్ వెళ్ళాక వాయిస్ ఓవర్ ఇవ్వడం కుదరలేదు. అండ్ ఇంటి దగ్గర ఇంకా తెలిసిందే కదా, మాకు అసలు ఇంటికి వెళితే ఆ టెన్ డేస్ ఇంట్లో ఉన్నట్లు కూడా అనిపించదు, ఏదో ఒక పని మీద అటు ఇటు తిరుగుతూనే ఉంటాము. సో అందుకనే నేను అప్లోడ్ చేయడం లేట్ అవుతుంది అండ్ లాంగ్ వీడియోస్ కూడా లేట్ అవుతున్నాయి అన్నమాట. ఇక్కడ దయచేసి నా ఫేస్ అయితే ఇగ్నోర్ చేయండి. ఇంకా మాకు జర్నీకి త్రీ అవర్సే ఉండింది. ఇంకా ఫుడ్ అయితే ఈవినింగ్కి పూరి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఎక్కడికి వెళ్తున్నారు?
బస్సు ఊరికి వెళ్తున్నా.
బసమ్మమ్మ ఊరికి వెళ్తున్నావా? నువ్వెక్కడికి వెళ్తున్నావు నీకు? ఏ ఇద్దరు డ్రెస్సులు భలే ఉన్నాయి దర్శిత్, సూపర్. నువ్వా? నువ్వు కూడా బాగున్నావు.
నేను
లిటిల్ బాస్లా మీ ఇద్దరు. వావ్.
లిటిల్ బాస్ని.
నువ్వు నిక్కి, నువ్వేంటి?
నేను నీకు కూడా లిటిల్ బాస్.
నీ బ్యాగ్లో ఏమున్నాయి దర్శి? నీ బ్యాగ్లో ఏమున్నాయి?
నా షర్టులు ఉన్నాయి, నా ప్యాంట్లు ఉన్నాయి,
ఈ బ్యాగ్లో ఏమున్నాయి?
బుక్లు.
బుక్స్ ఉన్నాయా? అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాక చదువుకుంటావా? ఓకే ఓకే, బయలుదేరామా?
బాలాం
నిక్కి నువ్వు నోట్లో తీ.
నోట్లో స్కూల్ వస్తాయి.
ఏ నిక్కి పడింది.
గుడ్.
ఓకే చలో, నా చెప్పులేయి.
చెప్పు తీసి.
Thank you Kannayya. చలో చలో దర్శిత్ పద, నువ్వు పద బయట. ఏ దర్శిత్ ఎక్కడికి? బైక్ కాదు, బైక్ బైక్ కాదు దర్శిత్, వెహికల్లో. అసలు ఈ మధ్య నాకు హ్యాపీగా ఉండాలంటేనే భయం వేస్తుంది, నెక్స్ట్ మినిట్ ఏమవుతుందో అని చెప్పని. సో ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో నాకైతే ఎక్కువగా బ్యాడే జరిగిందని చెప్తాను. సో ఎంట్రీలోనే ట్వంటీ ట్వంటీ ఫైవ్ జనవరి ఫస్ట్ అప్పుడే ఇంకా స్టార్ట్ అయ్యాయి అన్నమాట మాకు హెల్త్ ప్రాబ్లమ్స్, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళకి ఫ్యామిలీలో మొత్తం. అండ్ ఇప్పుడు కూడా జర్నీ చేసేటప్పుడు కూడా నేను పూరి చేస్తూ ఉన్నాను. ఆల్ ఆఫ్ సడన్ ఎందుకో కళ్ళు తిరిగిపోయాయి అన్నమాట. పాపనేమో చైర్లో కూర్చోబెట్టి దానికి పూరి వేసి టీవీ పెట్టి అలా వదిలేసాను. నేను ఇంకా జర్నీకి త్రీ అవర్సే టైం ఉండింది. మా హస్బెండ్ ఏమో డ్యూటీకి వెళ్ళిపోయారు, ఆఫ్టర్నూన్ నుండి అనమాట మాకు ట్రైను. సో తను వచ్చేలోపు మొత్తం ప్యాకింగ్ చేసి మేము రెడీ అయ్యి ఉండాలి అనేది నా ప్లాన్ అనమాట. సో మొత్తం అది కాస్త రివర్స్ అయిపోయింది. నేను పూరి చేస్తూ ఉన్నాను. ఆల్ ఆఫ్ సడన్ నాకు ఎందుకో కళ్ళు తిరిగినట్లు అనిపించింది. నేను ఆ వేడికి అలా అనిపిస్తుందేమోలే అనుకున్నాను. ఇంకొంచెం ఒక టూ సెకండ్స్ అయ్యాక ఇంకా మొత్తం పడిపోతున్నా అనమాట. సో నాకు అర్థమైపోయింది ఏదో జరుగుతుందని చెప్పని అప్పుడు వీడియో షూట్ చేస్తున్నాను అనమాట. సో ఇంకా వెంటనే ఫోన్ తీసేసుకొని మా హస్బెండ్ కాల్ చేశాను, నాకేదో అవుతుంది, కళ్ళు తిరుగుతున్నట్లు అనిపిస్తుంది అని చెప్పని. మా హస్బెండ్ అయితే వెంటనే సాల్ట్ వాటర్ అయితే తాగేసే నేను వస్తున్నాను అని చెప్పని అన్నారు. సో తను రావడానికి కొంచెం దగ్గరే అనమాట, ఒక టెన్ మినిట్స్ అలా పడుతుంది. సో ఆ లోపు నాకు భయం ఏంటంటే పాప ఉండింది, నాకేమవుతుందో అన్న భయం కన్నా ఆ పాపని ఎలా మేనేజ్ చేయాలి ఏంటి అనే భయం అయితే ఉండింది. తను ఏంటంటే కీ కూడా తీసుకెళ్ళలేదు, తను ఎప్పుడు ఒక కీ తీసుకువెళ్తారు, ఆ రోజు కీ కూడా తీసుకువెళ్ళలేదన్నమాట. సో ఇంకా నేనేమో పడిపోతున్నాను, నా కంట్రోల్లోనే లేదు నా బాడీ, నాకు అర్థమైపోయింది. ఇంకా వెంటనే సాల్ట్ వాటర్ తాగేసి ఇంకొచ్చి బెడ్ మీద పడుకున్నా అనమాట. మళ్ళీ పడుకున్నాక తన దగ్గర కీ లేదని గుర్తొచ్చి మళ్ళీ చిన్నగా లేచి డోర్ అయితే ఓపెన్ చేసి పెట్టాను. బట్ అప్పటికి నాకు అలానే ఉండింది కళ్ళు తిరుగుతున్నట్లు. ఇంకా ఆ రోజైతే దర్శిత్ కూడా లేడు, దర్శిత్ని స్కూల్కి పంపించేశాను. ఆఫ్టర్నూన్ నుండి కదా వెళ్ళేది, వాళ్ళకి ట్వెల్వ్ థర్టీకి స్కూల్ అయిపోతుంది. సో సర్లే అని చెప్పని దర్శిత్ని అయితే స్కూల్కి పంపించాను. ఇంకా పాప ఒక్కటే ఉండింది, నేను పాప. ఇంకా తనైతే వచ్చేసారు. ఇంకా కొంచెం నేను సెట్ అయిన తర్వాత మామూలుగా క్లాస్ పీకలేదు. సో ఆ రోజు ఏంటంటే నేను ఫుడ్ ఏమి తినకుండా ఇంకా లేట్ అవుతుంది అన్న టెన్షన్లో పాపకి పెట్టేసి నేను ఇంకా ప్యాకింగ్ ఇవన్నీ చేయాలి, ఇంకా చాలా పని ఉందని చెప్పని తినకుండా చేసేస్తున్నా అనమాట. సో దానివల్ల నాకు కొంచెం కళ్ళు తిరిగినట్లు అనిపించాయి. ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ చేశాను. సో ఎలా అంటే బాడీ మన కంట్రోల్లో లేకుండా ఎట్టు పడిపోతున్నానో కూడా అర్థం కాలేదనమాట. సో అలా అనిపించింది. అమ్మో నిజంగా చాలా భయమేసింది. నిహిరా ఒక్కటే ఉండింది. సో నాకు మెయిన్గా పాప ఒక్కటి ఉండింది, ఎవరు లేరు. దర్శితున్న డోర్ ఓపెన్ చేయడానికి ఉండేది. సో ఆ ఒక్క భయం అయితే ఉండింది. సో ఇంకా మా హస్బెండ్ అయితే నన్ను అలా చూసేసి, లేదు క్యాన్సిల్ చేసేస్తాను టికెట్స్, వెళ్ళకపోతే ఏం కాదు, నెక్స్ట్ టైం ఎప్పుడైనా వెళ్దామని అయితే అన్నారు. నేనేమో పర్లేదు ఇప్పుడు నాకు బాగానే ఉంది, సెట్ అయిపోయానని చెప్పని వెళ్ళినంతసేపు బాగున్నట్లే ఆ స్మైల్తో కవర్ చేశాను. ఇంకా అలా స్టార్ట్ అయ్యి ఆ నెక్స్ట్ డే విజయవాడ రీచ్ అయ్యేసరికి మార్నింగ్ నైన్ నైన్ థర్టీ అయిందనమాట. సో ఇంకా ఫ్రెష్ అయిపోయి మళ్ళీ విజయవాడ నుండి మా ఇంటికి వెళ్ళాలంటే ఎట్ట లేదన్నా త్రీ అవర్స్ పడుతుందనమాట. సో మేము ఆఫ్టర్నూన్ టూకో త్రీ థర్టీకో వెళ్ళాము ఇంటికి. ఆ లోపు మా అమ్మ వాళ్ళ టెన్షన్ అనమాట. మార్నింగే నైన్కి దిగేశారు, ఏంటి ఇంకా రాలేదు అని చెప్పని వాళ్ళకి గంట గంటకి ఫోన్లు అనమాట. ఓ పక్క నాకు ఇలా అయిందని ఆల్రెడీ మా హస్బెండ్ చెప్పేశారు. సో పిల్లలతో ఈ లగేజ్ ఇవన్నీ ఎలా మేనేజ్ చేశాడో కానీ నిజంగా పిల్లలతో లాంగ్ జర్నీ అంటే చాలా చాలా ఇబ్బందే అండి. సో ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ప్రకాశం బ్యారేజ్, నాగార్జున యూనివర్సిటీ, విజయవాడలో ఉన్న ఇవన్నీ మా హస్బెండే షూట్ చేశారనమాట. నీకేమన్నా యూజ్ అవుతాయేమో అని చెప్పని షూట్ చేశానని అయితే చెప్పారు. నేనైతే లైట్ తీసుకున్నాను. ఏముందిలే ఇంక నా వల్ల కాదులే, లాగ్ లాగ్ అయితే ఎంతవరకు అయితే అంతవరకు పెట్టేద్దాంలే అనుకున్నాను. బట్ మా హస్బెండ్ అయితే పాపం నాకు హెల్ప్ చేశారు ఇవన్నీ షూట్ చేసి. అండ్ అసలు మెయిన్గా ఇంటికి రావడానికి ఇంకొక రీజన్ ఏంటంటే మెయిన్గా హాస్పిటల్కి వెళ్ళాలి. ఎస్, మా హస్బెండ్కి అయితే కొంచెం హెల్త్ బాగాలేదనమాట. సో దానికోసం రావాల్సి వచ్చింది. అండ్ that Vinayaka Chavithi కూడా ఉంది కదా, రెండు కలిసి వస్తే అన్నట్లయితే వచ్చాము. ఇది వచ్చేసి ఇంటికి వచ్చిన నెక్స్ట్ డే. చెప్పాం కదా ఇంటికి వస్తే మాకు హాస్పిటల్స్, బ్యాంక్స్, ఇంకా ఒంగోలు అని ఇలా వెళ్ళడమే సరిపోతుంది. ఇంట్లో ఉన్న ఫీలింగే ఉండదు. ఆ టెన్ డేస్ ఎటో ఒక చోటకి వెళ్తూనే ఉంటామన్నమాట. సో వచ్చిన నెక్స్ట్ డే అయితే హాస్పిటల్కి అయితే వచ్చాము. సో ఇక్కడ ముంబైలో అయితే ఒకలా చెప్పారు, సర్లే సెకండ్ ఆప్షన్ తీసుకుందామని చెప్పని అయితే వచ్చామన్నమాట ఇంకా ఊరు. యా, వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అయ్యో ఆగండి, ఇంతకీ అడగడం మర్చిపోయాను, ఫ్రీ బస్సెస్ మీద మీ ఒపీనియన్ ఏంటో తప్పకుండా కామెంట్ చేయండి. సో ఇక్కడైతే కొట్టేసుకుంటున్నారు.